అందరికీ నమస్తే. రాజకీయం, సినిమా, గమ్మతి ఇచ్చంత్రాలు, వైరల్ అవుతున్న వీడియోలు, ఇట్లా తీరు తీరు వార్తలతోని మన Mic Tv Muchatlu తయారుగున్నాయి. చలో చూసేద్దాం పండి. అంతకంటే ముందుగా హెడ్లైన్స్.
అండర్ గ్రౌండ్ రోడ్ల మీద సర్కార్ నజరు, ఆఫీసర్లు నడుచుకుంటున్నట సీఎం సారు. ఐదు వేలకే వచ్చి తీరబోతున్నాయి సిలిండర్ గోసలు, కాకుంటే ముందు కట్టాలన్నట మొత్తం పైసలు. నగరీల మంత్రి రోజాని ఉరికిచ్చి కొడతారట, తెలుగు చెల్లెలు ఇచ్చి పడేస్తురు మాటకు మాట. జయేంద్ర భరతేనట కుప్పం వైసీపీ క్యాండిడేటు, గెలిస్తే జగనన్న క్యాబినెట్లు ఇస్తారట సోటు.
నిన్ని అలా సిటీలా ఎంత ట్రాఫిక్ పెరిగింది, ఏం కథ? కరోనా తర్వాత కార్లు ఫుల్ అయినాయి, ఇంటికి నాలుగైదు బండ్లు ఉంటున్నాయి. పొద్దున పూట రోడ్డు మీదకి వస్తే కిలోమీటర్ల దూరానికి నలభై నిమిషాలు పడుతున్నది. ఇక వానొస్తే మాదాపూర్లు ఉన్నోళ్ళు ఉప్పల్కు పోయే టైంలో ఎల్బీ నగర్ నుంచి విజయవాడకు పోవచ్చు. నగరం పెద్దగా అయింది, రోడ్లు చిన్నగున్నాయి. అందుకే ట్రాఫిక్ కు పర్మనెంట్ సొల్యూషన్ ప్లాన్ చేస్తుందట సీఎం రేవంత్ సారు.
ఏ గలీలో చూసినా అడ్డగోలు ట్రాఫిక్ పెరిగింది. రోజు కొన్ని వేల కొత్త బండ్లు రోడ్డు ఎక్కుతున్నాయి. అడుగు తీసి అడిగేసే సందులు ఎక్కుట్ట అయింది. అందుకే సిటీ మొత్తం అండర్ గ్రౌండ్ టన్నెల్ రోడ్లేసి ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టాలని చూస్తున్నాడు సీఎం సారు. సిటీలు ఇప్పటిదాకా పన్నెండు వేల కిలోమీటర్ల రోడ్లు ఉన్నాయి. ఇలా ఐదు వందల నుంచి ఏడు వందల కిలోమీటర్ల రోడ్లు ఇరుగ్గానే ఉన్నాయట. ఈ రోడ్ల మీద ఏడి పోవాలన్నా రావాలన్నా రెండు గంటల టైం వేస్ట్ అవుతున్నది. కొన్ని రోడ్లు ఎడల్పి చేద్దామనంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు అడ్డంగా ఉండే వరకల్లా టన్నెల్ కడితేనే తిప్పలు తీరుతాయని సర్కార్ ఆఫీసర్లు cm revanth reddy సార్కి రిపోర్ట్ ఇచ్చారు. ఐటీసీ కోహినూర్ సెంటర్ల మూడు రూట్ల టన్నెల్ కడతారట. ముప్పై తొమ్మిది కిలోమీటర్ల పొడుగు సొరంగంతో వాళ్ళు కట్టేటందుకు డిపిఆర్ రెడీ చేసుకుంటున్నారు. ఐటీసీ కోహినూరుకి వెళ్ళి ఖాజాగూడ, నానక్రామ్గూడ మీదకి వెళ్ళి విప్రో సర్కిల్ దాకా తొమ్మిది కిలోమీటర్ల టన్నెల్ కడతారట. అట్లనే ఐటీసీ కోహినూరు నుంచి మైండ్ స్పేస్ జంక్షన్ మీదకి వెళ్ళి జేఎన్టీయూ దాకా ఎనిమిది కిలోమీటర్ల లైన్ సొరంగం కడతారట. మళ్ళీ ఐటీసీ కోహినూరుకి వెళ్ళి జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ మీదకి వెళ్ళి రోడ్ నెంబర్ టెన్ దాకా ఏడు కిలోమీటర్ల పొడుగు ఇంకోటి. ఈ ప్లానింగ్ తో టన్నెల్ కడతామని ఇప్పటికైతే ఇగురం చేసిర్రు. నాంపల్లికి వెళ్ళి చార్మినార్ మీదుగా చాంద్రాయణగుట్ట ఇన్నర్ రింగ్ రోడ్డు తొమ్మిది కిలోమీటర్లు కడతారట. Hyderabad లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ వన్ వేలనే ఉండే వరకలా టన్నెల్ కడుతందుకు ఎటువంటి తక్లీఫ్ ఉండదని కూడా ఆఫీసర్లు చెప్తున్నారు. జాకింగ్ సిస్టమ్ తోటి సొరంగాలు కట్టి ఆలోచన చేస్తారని తెలుస్తున్నది. ఇవన్నీ కట్టేదానికి ఓ పదేళ్ళు పట్టొచ్చు. అవి కట్టుడు పురాగైపోతే జర పెరిగిన జనాభాకు బండ్లకు తగ్గట్టు కొద్దిగా నయమవుతుంది.
బండి సంజయ్ అన్న పెద్ద బాంబే వెలిసిండు కదా, పాపం పువ్వు పార్టీని పురాగా దొక్కేటందుకు కార్ పాటోలు చేతి పాటోలు తెగ కష్టపడుతున్నారట. ఈ ఎంపీ ఎలక్షన్ల కార్ పాటోలు అస్సలే అలకు పోటీనే కాదట. చేతి గుర్తును పువ్వుతోటి నలిపేసుడు ధ్యేయంగా పనిచేస్తున్నామని అంటున్నాడు.
అమ్మా, congress వాళ్ళు ఎంత తెగిచ్చిరో చూడురి. పూల పార్టీని దొక్కేతందుకు ఎంపీ ఎలక్షన్ల సీట్ రాకుండా చేస్తందుకు కార్ పార్టీలతోటే చేతులు కలిపిరట. వాళ్ళిద్దరు ఒకటే పువ్వును కార్ కింద వేసి తొక్కుదామన్నట్టే చూస్తున్నారట. ఇవలాలు అన్నది చెప్తే నమ్మేటట్టుండాలేదని చెప్తే అని అంటున్నారేమో. బండనే అంటున్నాడు ఈ మాట.
బీఆర్ఎస్ వాళ్ళు congress వాళ్ళు పొద్దునంతా పక్కన రాత్రి కూడా చీకటి ఒప్పందాలు చేసుకుంటారు వాళ్ళు. గతంలో కలిసి పోటీ చేసింది ఎవరు? మేము ఎప్పుడు పోటీ చేసినాం బీఆర్ఎస్ పార్టీని కలిసి పోటీ చేసింది congress, బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్. కలిసి అధికారాన్ని పంచుకున్నది congress, టీఆర్ఎస్. ఇద్దరు కలిసి పోటీ చేశారు. ఇద్దరు కలిసి bjp వ్యతిరేకంగా ఆందోళన చేశారు. ఇద్దరు కలిసి మోడీ గారి నుండి రాష్ట్రపతి అభ్యర్థిని ఓడగొట్టే ప్రయత్నం చేశారు.
బీఆర్ఎస్ congress కలిపే బండనోళ్ళ పార్టీని ఆగం చేద్దామని చూస్తున్నారట. ఈ కథకున వాడేతు. అసలుకైతే బీఆర్ఎస్ bjp పొత్తు ఓడబోతుందని అంటున్నారు కానీ congress తోటి కాదు కదా. bjp కి congress కు ఎంత శత్రుత్వమో అందరి తెలియని ముచ్చట్న. బీఆర్ఎస్ bjp తెచ్చిన ఎన్నో బిల్లులకు మద్దతు ఇచ్చింది. గల్లీలో తిట్టినా ఢిల్లీలో దోస్తానే మెయింటైన్ చేస్తుందన్న పేరున్నది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫ్రంట్ లేదని టెంట్ వీకి ఎన్డీఏ పంచన చేరుతందుకు KCR sir Delhi tour plan వేసిన ముచ్చట కూడా వినబడుతున్నది. ఎన్డీఏలో అధికారికంగా చేరొచ్చు అని అంటున్నారు. ఇటువంటి టైంలో అంత తూష్ గాలతోటి మేం పొత్తు కూడుడేంది అని బండనేమో పొంకనాలు కొడుతుందని ఇంకొందరు అంటున్నారు. అయినా ఢిల్లీ లెవెల్ ముచ్చట్లు బండ నాకు అందక శానొద్దులవుతుంది. పార్టీ ప్రెసిడెంట్ గిరి తీసేసినాక అన్నది ఏం నడుస్తలేదని అభిమానులు వాపోతురట పాపం.
అక్కలు చెల్లెళ్ళు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న టైము దగ్గర పడ్డది. ఇక రేపో మాపో మహాలక్ష్మి gas cylinder అందుకునికే తయారుండుర్రి. ఇప్పటికే రెండు పథకాలు చాలైనా జోరుగా నడుస్తున్నాయి కదా. ఇప్పుడు ఐదు వందలకే గ్యాస్ బుడ్డి ఇస్తందుకు సగం పనులు ఒడిచినాయట. కడమ పనులు కూడా అయినాక మీ వంట రూమ్లల్లో గ్యాస్ బుడ్డీలు చేరుతాయి. కాకపోతే ఇందులో మతలబుంది అని సర్కార్ అంటున్నది. మళ్ళీ ఆ కండిషన్లు ఏంటియో దేకో. మహాలక్ష్మి పథకం కోసం ఆడోళ్ళంతా కండ్లల్ల కాకరొత్తులు వేసుకొని మరీ ఎదురు చూస్తారు. ఇక వస్తుంది ఆగ వస్తుంది అనుకుంటా ఇప్పుడు ఇంకా కొన్ని దినాలలోనే ఇచ్చేస్తా, కాకపోతే కొన్ని రూల్స్ ఉన్నాయి అని సర్కార్ అంటున్నది. ఐదు వందలకే గ్యాస్ బుడ్డి అని అన్నారు కదా, అయితే మొదలు గ్యాస్ పైసలు మొత్తం ఇస్తేనే బుడ్డి ఇస్తారట. ఆ గదేంది ఐదు వందలు అన్నారు కదా, ఆటలాడుతురా మాతోని అని ఆగం కాకుర్రి. ఇప్పుడు కేంద్ర సర్కార్ ధర తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలుంటే అందులో సబ్సిడీ నలభై రూపాయలు వంగ కడమ నాలుగు వందల పదిహేను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తారట. సమజైందా? మళ్ళా ఆడికి పోయి ఐదు వందలే అన్నారు కదా అని కయ్యం పెట్టుకోకురి, ముచ్చట పురాగా తెలుసుకొని తెచ్చుకోర్రి. మోడీ సారు దునియాలనే ఎక్కువ పాపులారిటీ ఉన్న లీడరు. ఫ్యాన్ ఫాలోయింగ్ లా మోడీనే తోపు, దమ్ముంటే ఆపు అనుకుంటా హార్డ్ కోర్ అభిమానులు ప్రశాంత్ నీల్ రేంజ్ లా బాగానే ఎలివేషన్లు ఇస్తుంటారు. కానీ ఇంకో దిక్కు సోషల్ మీడియాలో మాత్రం మోడీ సార్ చేసే పనులకు మాటల దాడి, కౌంటర్ల అటాక్లు గట్టిగానే వినిపిస్తుంటాయి, కనిపిస్తుంటాయి. కొత్తగా ఇగో ఈ ముచ్చట మీద
రోమ్ నగరం తలగబడుతుంటే చక్రవర్తి పిడేలు వాయించిండో లేదో ఎవరు వచ్చిర్రు. కానీ మోతవారి మోడీ సార్ మాత్రం దేశమంతా పంచాయతీ నడుస్తుంటే పోయి నీళ్ళ పూజలు చేసి దండం పెడుతుండే వరకలా జనాలతో అచ్చింతలు వేయించుకుంటున్నాడు. అయోధ్య రాముని గుడి ఓపెనింగ్ అయిపోయింది కదా, ఇక నినియాల కృష్ణుడి గుడి ద్వారకా కాడ సముద్రంలో దిగి అడుక్కుపోయి పూజలు చేసి దండం పెట్టిన ముచ్చట తెలిసిందే. మరి ఓ దిక్కు మరి అందులు తీరుస్తుర్రే అని రైతులు ఢిల్లీలో లొల్లి చేస్తుంటే దేశం మీద పట్టించుకునేటందుకు మస్తు పంచాలు ఉంటే తీర్చేటందుకు తిప్పలుంటే పోయి నిమ్మలంగా నీళ్ళలో మునిగొచ్చుడేంది, దాని వీడియోలు ఫోటోలు తీసుకొని పబ్లిసిటీ చేసుకున్నాడేంది అని సోషల్ మీడియాలో మస్తు మంది కామెంట్లతో కన్నెర చేస్తున్నారు. సారి ఏడిపోయిన బట్టలు గెటప్పు అంత మంచిగా ప్లాన్ చేసుకొని వీడియోలు బెస్ట్గా తీసుకొని ఫ్యాన్స్కు I feast చేస్తాడు. పనుల పని ప్రతిపక్షాలతో రోస్ట్ అవుతాడు. ఇగో ఇప్పుడు ఈ ముచ్చటతో కూడా మళ్ళోసారి వార్తలకు ఎక్కిండు. సరే భక్తుండాలే, దేవుళ్ళని దర్శనం చేసుకోవాలి, దండం పెట్టుకోవాలి, కరెక్టే, ఎవరు కాదన్నారు. కానీ ఇన్ని పరిశాలను పక్కకు పెట్టి పోవుడేందనే పంచాదంతా.
పాపం షర్మిలక్కకి ఎందుకు ఈ కష్టాలో అర్థమై పాడైతలేదు. రాజశేఖర్ రెడ్డి బిడ్డగా ఎంత ప్రివిలేజ్ లైఫ్ బతికిందో నాయన పోయినాక అంత ప్రివిలేజ్ కష్టాలు కూడా పడుతున్నది. దునియా మీద పొలిటికల్ గా నిలదొక్కునేటందుకు ఇంత కష్టపడుతున్న ఆడోళ్ళు ఎవ్వలేరు అనుకుంటా.
పాపం షర్మిలక్క ఏ ముహూర్తంలో రాజకీయాల పాదం మోపిందో గాని అప్పటి సంద అంత అవమానాలు కష్టాల పాలే. సీత శర ఎలా వస్తున్నది, అన్న కోసం పాదయాత్ర చేసి అన్నను అధికారాలకు తెచ్చింది. అంటే ఇంకా అన్నతోటే వైరం పెట్టుకుని అన్న మీదనే మళ్ళా పోటీ చేస్తున్నది. దాని మీట్ల తెలంగాణకు వచ్చే అదృష్టానికి స్లిప్ టెస్ట్ పెట్టుకున్నది, కానీ ఆ టెస్టులో కూడా ఫెయిల్ అయింది. మళ్ళీ సొంత అన్న మీదకే బాణాన్ని మర్రేసింది. అసలే వైఎస్ఆర్సీపీ తోటి పెట్టుకుంటుంది. సోషల్ మీడియాలో పార్టీ ఎంత బందవస్తున్నదో తెలిసిందేనాయే. జగన్ మీద ఈగలు దోమలు కూడా వాళ్ళని సైన్యం ఉన్నది. జగనన్న జోలికొస్తే వాళ్ళు తల్లైనా చెల్లైనా బూతులతోటి ఇసుకపడతారు. జగనన్న నామస్మరణ తప్ప వాళ్ళకు విజయమ్మైనా షర్మిలమ్మైనా ఓకే. ఒకవేళ వైఎస్ఆర్ బతుకుంటే ఆయన ఏమన్నా అంటే ఆయనను కూడా మా జగనన్న నాయన నువ్వు గంతే, జగనన్న మా సీఎం అని తిట్టినా తిట్టేంత బంట్లు ఉన్నారు. లోకలనే కాదు బయట దేశాల్లో కూడా తల్లిని చెల్లిని అని కూడా చూడకుండా తిట్టే మహానుభావులున్న పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ అని నిస్సందేహంగా చెప్తుంటారు ఎవరైనా. జగనన్న సొంత తల్లి విజయమ్మ మీద కూడా అవాకులు శివాకులు వేలిన సిద్ధప్పలు ఉన్నారు. అసొంటోళ్ళు షర్మిలను ఎట్లా ఇడిచిపెడతారు? చెప్పరాని తీర్ల షర్మిలను తిట్టిపోస్తున్నారు. బయటోళ్ళ కంటే హీనంగా అందరితోటి సంబంధాలు అంటే కట్టి చెప్పరాని తీర్ల ట్రోల్ చేస్తున్నారు. ఇవన్నీ చూసి బగ్గు మన షర్మిలక్క సైబరాబాద్ పోలీసు వాళ్ళకు ఫిర్యాదైంది. శ్రీరెడ్డి అట్లనే పంచప్రసాద్ అసొంటోలే కాకుండా ఇంకో ఆరుగురు ఉన్నారట. వీళ్ళంతా కూడా జగనన్నకు సపోర్ట్ ఇస్తామనుకుంటే జగనన్న తోడబుట్టిన ఆడబిడ్డని బజారులో కంటే అటేటే తిట్టిపోస్తున్నారు. అందుకే షర్మిలక్క క్షర్రమన్నది.
ఓ దిక్కు టీడీపీ టికెట్ల లిస్ట్ బయట పెడుతుంటే ఇంకో దిక్కు పవర్లున్న పంకపాటోలు కూడా స్పీడ్ పెంచి క్యాండిడేట్ లెవెల్ అనేది క్లారిటీ ఇచ్చుకుంటూ వస్తున్నారు. సైకిల్ పార్టీ పెబ్బ బాబు సార్ మీద కుప్పంలో ఎవరిని ఎంపీ క్యాండిడేట్ గా నిలబెడతారనేది సీఎం జగన్ అన్నని సీదా క్లారిటీ ఇచ్చి ఓ ఆఫర్ కూడా బరాబర్ చెప్పేసిండు. ఇట్లా
ఏపీలో ఎలక్షన్ల సందడి చూస్తుంటే ఓట్ల నాటికి ఇంకెంత ఇంట్రెస్టింగ్ అవుతుందో అనిపిస్తుంది. టీడీపీ జనసేన పొత్తు కూడి వైసీపీని చిత్తు చిత్తు చేయాలని సరికొత్త ఆవేశంతో దూసుకుపోతున్నది. మీరెన్ని చేసినా ఎంత పెద్ద ప్లాన్లు వేసినా గానీ మళ్ళా పవర్ మాదే సిద్ధం అనుకుంటే డైలాగులు దంచి కొడుతుండు సీఎం జగన్ అన్న. వాళ్ళు వీళ్ళని కాదు, ఏకంగా సైకిల్ పార్టీ పెబ్బ చంద్రాలనే చిత్తు కొడగొట్టి తలకా ఎత్తుకోకుండా చేస్తా అని జగనన్న క్యాండిడేట్ ను బరిలోకి దింపుతున్నాడు. ఎమ్మెల్సీ జయేంద్ర భరత్ ని కుప్పం ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ప్రకటించి భరత్ ని గెలిపిస్తే క్యాబినెట్ లో కూడా చేర్చుకుంటా అని అందరి ముందు మాటిచ్చిండు. కుప్పం అంటే చంద్రబాబు కంచుకోట అని అందరికి ఎరుకున్న ముచ్చటనేనాయే. తేటంతా ఒక ఎత్తు అయితే కుప్పం ఒక ఎత్తు అన్నంత ప్రెస్టేజియస్ గా తీసుకుంటారు కాబట్టి చలో అదే కుప్పంలో కుప్ప గూలేతట్టు చేస్తా అని వైసీపీ కూడా తగ్గేదేలే అని అంటుంది. మరి ఆఖరికి రిజల్ట్ నాటికి ఏం తెలుతుందో చూడాలిగా.
ఓ దిక్కు టీడీపీలా టికెట్లు ఇచ్చే ముచ్చట చాలైందో లేదో, ఇంకో దిక్కు టికెట్ రాని పసుపు పార్టీ లీడర్లు కండ్లల్లా కడుపుల కారం మంటలతోని బాబు సార్నే బాజాప్తా తిడుతున్నారు. ఇన్ని దినాలు జయము జయము చంద్రన్న అని వాడినోళ్లే ఇవాళ డౌన్ డౌన్ చంద్రబాబు అని ఆవేశాన్ని హైవేలు దాటించుకుంటా ఇట్లా ఇళ్ళ ముంగటలో లిగ్ దిగుతున్నారు. ఏ నియోజకవర్గానికి ఎవరు క్యాండిడేట్ అనేది చెప్పేస్తే కార్యకర్తలు, క్యాడరు, లీడర్లు పని మీద పడతారు, ప్రచారం షాల్ చేస్తారన్న ప్లాన్ తోని చంద్రాల సారు లిస్టులు బయట పెడుతుంటే టికెట్ రాని లీడర్లు, కార్యకర్తలు పెట్రోల్ డబ్బాలు పట్టుకొని పెద్ద పంచాయత్ చేసుకుంటా బాబు ఇంటి ముందే రచ్చరచ్చ చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గొల్లపల్లి శంకర్ యాదవ్ కు టికెట్ ఎందుకు ఇయ్యలే? పార్టీ కోసం పగలు రాత్రి అనుకుంటా అన్లాడిండు. పబ్లిక్లకు పార్టీని తీసుకుపోతందుకు తీరొక్క తిప్పలు పడ్డాడు. టికెట్ వస్తే నియోజకవర్గ ప్రజలకు నిద్రపోకుండా నిత్య సేవలు చేసే భాగ్యం దక్కుతుంది అనుకుంటే నమ్మి చాగం చేసిరనుకుంటా పెట్రోల్ పోసుకుంటామని బెదిరించిర్రు ఇట్లా.
ఫస్ట్ లిస్ట్ అయితే ఇన్ని పంచాయతీలకు పరదలేస్తే మరిగా రేపు రేపు అందరు క్యాండిడేట్లను అనౌన్స్ చేసే వరకల్లా ఇంకెన్ని పంచాయతీలు వేసి పార్టీని పల్సగా చేసే కథలైతాయో ఏమో. కానీ ఎంత కాదనుకున్నా ఒకరికి టికెట్ ఇచ్చినప్పుడు ఇంకొకరికి గాలుడు, లొల్లి మోపు చేసుడు కామనే. కానీ ఎట్లయినా చేసి ఈసారి పంక పార్టీని ఓడించి పవర్లకు రావాలని తన్లాడుతున్న సైకిల్ పార్టీలా ఇసొంటి అయి గెలుపు ఛాన్సులు అటు ఇటు అయితే ఏందనేదే చూడాలి. పేరుకే ఏపీ ఆటల మంత్రి గాని రోజక్క పక్క పాటోళ్లను గట్టిగా అరుచుకొని కామెంట్లతోనే కబడ్డీ ఆట, కౌంటర్లతోటి ఖోఖో ఆట ఆడుతున్నది. అసొంటి రోజక్కనే సైకిల్ పార్టీ లేడీ లీడర్లు కొందరు హాట్ హాట్ కామెంట్లతోనే ఆడుకున్నారట. ఇంతకేమన్నారనంటే, వామ్మో వాయో, ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ ఏపీ పాలిటిక్స్ ఏమ హీట్ ఎక్కుతున్నాయి కదా. టీడీపీ టికెట్ల ఫస్ట్ లిస్ట్ లో కూడా రిలీజ్ చేసే వరకల్లా పవర్లున్న పంకపార్టీ లీడర్లు కూడా జోరు పెంచి చూసుకుందాం మీ పతాపమో మా పతాపమో అనుకుంటా తొడలు ఎర్రగా కమిలిపోయేటట్టు కొట్టుకుంటా గుర్రుగా మాట్లాడుకుంటున్నారు. పంకపాటి ఫైర్ బ్రాండ్ రోజక్కనే ఒక్క తీరుగా అరుచుకొని సుక్కలు చూపిస్తున్నది కదా. దాంతోని తెలుగు చెల్లెళ్ళు చెవులు గిల్లుమనే తీరు అరుచుకుంటున్నారు. చూస్తున్నాం చూస్తున్నాం ఎన్ని మాటలు అంటుందో, ఎవలెవల్ని ఏమంటుందో అన్నింటున్నాం. ఓపిక పట్టుర్రిగా, ఓడిపోతే ఆమె నియోజకవర్గం నగరికొచ్చి మరీ కొడతాం అని అంటున్నారట. ఇంకేమన్నదో మాతోని కాదు గాని నువ్వే చెప్పక్క.
ఫస్ట్ నగిరిలో ఆమె ప్రజలు ఎట్లున్నారో చూసుకొని పది కార్లు వేసుకొని తిరిగేది, అవి ఇవి చేసేది, ఇసుక అమ్ముకొని బతికేది కాదు. ఫస్ట్ తన కేటగిరీ తెలుసుకొని మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ తెలియకుండా మాట్లాడితే నగిరి వచ్చి మళ్ళీ గుడ్డ ఊరు తీసుకొస్తాం. అందరూ లేడీస్.
దత్తపుత్రుడు అంటే నీకు చీర కొడతాం నీకు.
అది నగిరి వచ్చి కొడతాం, ఖచ్చితంగా కొడతాం ఆమె. నోరు అద్దులో పెట్టుకొని మాట్లాడాల.
మా రాయి దద్దరిల్లుతో కొడతాం.
మొన్నటి వరకు ఫోన్ చేసిన గురించి మాట్లాడింది. ఒక మహిళ ఒక మహిళ గురించి మాట్లాడాలి, అసలు అది ఆడదేనా?
ఇన్నారుగా మదనపల్లి టీడీపీ మహిళా సంఘం లీడరు నాగమణి అనేట ఆమె ఇగో ఇట్లా ఇరుసుకబడ్డది రోజక్క మీద. పాలిటిక్స్ అన్నాక పాలి పగలు చూయించుకుంటా మాటలు అనుకుంటారని, ఎలక్షన్ టైంలో ఎక్కువ తిట్టుకుంటారని తెలుసు గాని ఇగో గిట్లా మాట మాట వెరుక్కుంటా మంటలు రేపుడు కూడా అవుతున్నది. మరి పంచాయతీ ఇంకెంత పెద్దగా అవుతుందో, రోజాకి ఇంకెట్లా రియాక్ట్ అవుతుందో చూడాలిగా. చూసారా అనులా, నేను పట్టుకొచ్చిన ముచ్చట్లు ఎట్లున్నాయి? ఇంకిన్ని ముచ్చట్లతోటి మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన Mic Tv Muchatlu. ఏమంటున్నా?